Hello, good morning. బాగున్నారా అందరూ? ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం ఒక హెల్తీ డ్రింక్ చేసుకుందాము.
నాకు తెలిసి అది ఇంతవరకు ఎవరు చేసుండరు.
ఈ మధ్య అందరికీ మోకాళ్ళ నొప్పులు, ప్రాబ్లమ్స్, నడవలేకపోవడము, చాలా కష్టపడుతున్నారు. అది తగ్గడానికి ఇవి మామిడి పండు జీడి ఉంటుంది కదా, పిక్క, పిక్కలోంచి వచ్చే జీడి, పిక్కను ఇట్లా కొడితే జీడి వస్తుంది. అది జీడి. ఆ జీడి అంతా సన్నగా కట్ చేసి ఇట్లా ఆరు ఎండబెట్టుకోవాలి. నీడలో కానీ ఎండలో కానీ మీ ఇష్టం, ఎట్లైనా పెట్టుకోవచ్చు. సన్నగా కట్ చేసి ఉట్టేనే ఎండిపోతాయి. ఇది ఉట్టేనే ఇరుగుతున్నాయి, ఈజీగా ఇరుగుతాయి, మంచి ఫ్రీగా ఇరుగుతాయి. ఇవి మామిడి పండు పిక్కలో నుంచి వచ్చిన జీడి సన్నగా కట్ చేసి ఇవి ఇవి వాల్నట్స్. వాల్నట్స్ కొన్ని వాల్నట్స్ ఒక ఇరవై. ఇవి ఇంకా మన ఇష్టమే, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇవి ఈ మిక్సీ జార్లో వేసేయాలి. ఫస్ట్ వీటిని పొడి కొట్టుకురావాలి. మెత్తగా పొడి అయిపోయింది. దీంట్లో ఒక ఇరవై వాల్నట్స్, ఇష్టం ఎక్కువైనా పర్వాలేదు, మరీ ఇరవై అంటే ఇరవై వేసుకోవాలని ఏం లేదు, ఎక్కువైనా పర్వాలేదు. ఒక్క మిక్సీ పట్టుకొచ్చిన కొన్ని వాటర్ పోయాలి. పోసి మళ్ళీ మిక్సీ పట్టుకొ మిక్సీ పట్టుకొచ్చిన అండి. ఇదిగో ఇట్లా అవుతుంది మెత్తగా. దీన్ని ఏదన్నా ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఇట్లా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఒక గ్లాస్ తీసుకొని గ్లాసులో పాలు పోసుకోవాలి. ఒక గ్లాసులో పాలు పోసుకొని దీంట్లో ఒక్క స్పూను ఫుల్గా అంతా కలుపుకోవాలి. ఇష్టం ఉంటే మీకు హనీ వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా వేసుకోండి. బాగా కలపాలి. అక్కడక్కడ ఉండలు ఉండలు ఉంటాయి. ఒక వన్ మినిట్ మంచిగా కలిపితే కరిగిపోతుంది. నైట్ పడుకునే ముందు డైలీ ఒక ఫార్టీ డేస్ తాగండి, మీకు మోకాళ్ళ నొప్పి తగ్గుతాయి. నాకే తగ్గినాయి.
చాలా బాగా పనిచేస్తుందండి. కానీ మీరు చేసుకోండి తప్పకుండా. ఈ విధంగా చేసుకొని ఈ జీడి చాలా చాలా హెల్దీ జీడి. మంతెన సత్యనారాయణ గారు కూడా చెప్పారు, చాలా హెల్దీ. మన చాలా మన మోకాళ్ళ నొప్పులు, మెయిన్ మోకాళ్ళ నొప్పులు, నరాల నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. చేసుకోండి, తప్పకుండా తాగండి, హెల్దీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.